ఈషా ఫౌండేషన్ అనేది లాభాపేక్ష లేని ఆధ్యాత్మిక సంస్థ. 1992లో స్థాపించారు. కోయంబత్తూరుకు 34 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ సంస్థను సద్గురు జగదీష్ వాసుదేవ్ స్థాపించారు. ఈ సంస్థ యోగా పేరుతో యోగా కార్యక్రమాలను అందిస్తున్నది. ఈషా ఫౌండేషన్ దాదాపు పూర్తిగా వాలంటీర్లచే నిర్వహింపబడుతూ ఉంది. 1300 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఈ సంస్థ భౌతిక, మానసిక మరియు ఆధ్యాత్మిక శ్రేయస్సును పొందేందుకు అనేక రకాల కార్యక్రమాలను అందిస్తున్నది. ఇది మానవులు తమ జీవిత అనుభవాన్ని మరింత లోతుగా చేసుకోవడానికి మరియు వారి అంతిమ సామర్థ్యాన్ని చేసుకోవడానికి సృష్టించబడిన ప్రత్యేకమైన స్థలం ఈషా ఫౌండేషన్.
ధ్యానలింగం ఎందరో ఆత్మజ్ఞానుల ఆకాంక్ష. ఇది ప్రపంచంలోని అతిపెద్ద పాదరస ఆధారిత సజీవ లింగం. సద్గురుచే ప్రాణ ప్రతిష్ఠ ద్వారా ప్రతిష్ఠీకరించబడిన ఈ లింగంలో 7 చక్రాలు అత్యున్నత స్థాయిలో శక్తీకరింపబడి ఉన్నాయి.
హలో.
మీరు లింగ జ్యోతి, ధూపం లేదా తామర పుష్పాన్ని అర్పించవచ్చు.
హలో అమ్మా. అమ్మా, ఎక్కడున్నారు మీరు? లేదమ్మా, 2 వీక్స్ అవ్వలేదు. మీకు మందుల చీటీ పేరు ఉంటుంది కదమ్మా. మందుల చీటీ పేరు ఉంటుంది కదమ్మా.
ధ్యానలింగం దివ్యశక్తులను స్వీకరించడానికి కాళ్ళు మడుచుకుని కూర్చుని అరచేతులు పైకి తెరిచి ఉంచి లింగంపై కొన్ని నిమిషాల పాటు దృష్టి నిలిపి తర్వాత కళ్ళు మూసుకుని కూర్చోండి.
అడ్రస్ కావాలమ్మా, 2 వీక్స్ అవ్వాలి, అడ్రస్ కావాలా? సరే, ఫోన్ నెంబర్ మీకు మెసేజ్ చేస్తాను నేను.
మీరు ధ్యానం చేయడానికి, మనసు కేంద్రీకరించడానికి ప్రయత్నం చేయనక్కర్లేదు.
మెసేజ్ చేస్తాను చూడమ్మా మీకు.
ఆ స్థలం ఎలాంటిదంటే ధ్యానం సహజంగానే జరిగిపోతుంది. ధ్యానలింగ పరిసరాల్లో ఫోటోలు తీయవద్దు. గుడి లోపలికి ఎప్పుడు వెళ్ళాలో, ఎప్పుడు బయటికి రావాలో మీకు తెలియడానికి ఒక గంట మ్రోగించబడుతుంది.
లింగభైరవీ దేవి ఎంతో ఉత్తేజభరితమైన దివ్యశక్తి స్వరూపం. ఈమె సృష్టికి, సృష్టి సంరక్షణకు ప్రతీక. దేవి కరుణామయి. మనం లౌకికమైన వాటిని కోరుకున్నప్పటికీ లేదా మన పరిమితులను అధిగమించాలని కోరుకున్నప్పటికీ దేవి వాటన్నింటినీ మనకు ప్రసాదిస్తుంది.
ఆదియోగి అంటే మొదటి యోగి. మొదటి యోగి ఆ మహాశివుడే కదా. ఆదియోగి స్టాచ్యూను డిజైన్ చేయటానికి 2.5 సంవత్సరం పట్టింది. దీని ఎత్తు 112 అడుగులుంది. యోగశాస్త్రంలో 112 సంఖ్యకు ప్రాముఖ్యత ఉంది. మనిషి మోక్ష మార్గం పొందటానికి 112 మార్గాలున్నాయని అంటారు. అలాగే మనిషి శరీరంలో 112 చక్రాలున్నాయని చెప్తారు.
ప్రతిరోజు రాత్రి 7 గంటలకు ఇక్కడ జరిగే లేజర్ షో, దీన్ని చూడడానికి ఎంతోమంది వస్తారు. మొత్తం లైట్లు ఆర్పివేసిన తర్వాత చుట్టూ చీకటి, ఆకాశంలో ఆ పరమశివుడు ప్రత్యక్షమైనట్లు మన ముందు ఉన్నట్లు ఇక్కడ అనుభూతి కలుగుతుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఆ అనుభూతి పొందుకునే వెళ్తారు.
Over 15,000 years ago, a being appeared in the upper regions of Himalayas. No one knew who he was, where he came from. The origins of this spectacular being were unknown. When his ecstasy allowed him some movement, he danced wildly. When intensity peaked, he became utterly still. People saw that he was experiencing dimensions that no one had ever known or able to fathom. His ecstasy and intensity allowed him to transcend his physical form. Witnessing an individual human in union with the cosmos, they call him a yogi, as he was the first one, the Adiyogi. When his stillness lasted for years on end, curious onlookers Melted away. Only seven seekers remained, as they could not tear themselves away from earth.